అవతల చూస్తాం. చూసాను సార్. కార్యక్రమం చేసిన అంతకన్నా ఏమో.
గ్లాస్ అని కింద గ్లాస్.
సందీప్ వస్తాడు.
అవునా?
సందీప్.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, గోవిందా గోవిందా. మనల్ని రమ్మని సార్.
శివ సీను సార్.
పెట్టాలమ్మా.
దీనికి వంకాయ కావాలా?
మధ్యలోకి రా, మధ్యలోకి రా. అది దానికి దానికి గ్యాప్ ఉంది, వైట్ రైస్ దానికి దానికి. పెట్టించుకున్న వాళ్ళు పాండి మా, పెట్టించుకున్న వాళ్ళు పాండి. వంకాయ అడిగిరామ్మా. లైన్లో రాండి మా, లైన్లో రాండి. వన్ బై వన్ రమ్మండి. కొద్దిగా కానీ కానీ ఒక్కొక్కరి ఒక్కొక్కరి పంపి.
దేవుని కడప బ్రహ్మోత్సవాల సందర్భంగా రథసప్తమి రోజు మా మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున దాదాపుగా 18 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈసారి 19వసారి నిజంగా నేను ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నిజంగా వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు జరపడంలో భాగంగా ఈరోజు ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు ఇంత వేల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం, ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం నిజంగా శుభప్రదాయంగా వారి కుటుంబాలకు, ఎవరైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకు వాళ్లకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కల్పించాలని ఆ దేవుని కడప వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కడప నగర ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కడప మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఎప్పటి నుంచో దాదాపు 19 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టడం. ఎందుకంటే రథసప్తమి అంటే కడప నగరం నుంచి వచ్చే కాదు, జిల్లా వ్యాప్తంగా వస్తారు. ట్రాన్స్పోర్ట్ ఎప్పుడో అభివృద్ధి చెందినప్పటి నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి జనాలందరూ కూడా ఆనవాయితీగా దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్ ఎంప్లాయీస్
అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. మేము గత 18 సంవత్సరాలుగా ఈ రథసప్తమి సందర్భంగా మా ఎంప్లాయీస్ తరపు నుంచి అందరికి కూడా దాదాపు 6-7 వేల మందికి మేము అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉంది. 18 సంవత్సరాలు పూర్తయి ఇది 19వ సంవత్సరం. ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఇది దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులతో ఇంకా కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా మా తరపు నుంచి మేము కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా రథ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.